హాయ్ అండి అందరికీ అందరికీ నమస్తే అండి. ఈరోజు మన వీడియోలో murukulu చేశానండి. మినపప్పుతో చేసిన murukulu. ప్రతి మురుకు గుల్లగా crispyగా రావాలంటే ఇలా చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఒకటి ఇలా మీకు చుంచి చూపిస్తున్నాను, ఎంతో crispyగా గుల్లగా వచ్చినాయండి చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా? ఒక బేసన్లోకి పిండిని తీసుకున్నానండి. నేను వెళ్ళే వరకు అమ్మ పట్టించింది. రేషన్ బియ్యం తీసుకున్నాము, మూడు కేజీల రేషన్ బియ్యం. ఒక కేజీ బియ్యానికి పావు కేజీ మినపప్పు తీసుకున్నాం. తర్వాత ఒక యాభై గ్రాముల వామ తీసుకున్నాము, వన్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాము, వంద గ్రాముల నువ్వులు తీసుకున్నానండి, తెల్ల నువ్వులు తీసుకున్నాను. తర్వాత సాల్ట్ను వేసుకోవాలండి. ఒక త్రీ టేబుల్ స్పూన్, అంటే అమ్మ చేతితో అలా కేజీకి ఇంత అని వేస్తుందని చెప్పాను కదా మీకు ముందు వీడియోలో కూడా, అలా మూడు చేతితో అలా వేసేసింది. తర్వాత కారాన్ని కూడా ఒక మూడు టేబుల్ స్పూన్లు వేసుకున్నానండి. మనము ఉప్పు కారము పసుపు అంతా ఇప్పుడే మంచిగా కలుపుకోవాలండి. పొడి పిండిల్ని చెక్ చేసుకోవాలి, ఉప్పు సరిపోయిందా కారం సరిపోయిందా చెక్ చేసుకోవాలి. ఒకవేళ తగ్గితే మళ్ళీ వేసుకొని మళ్ళీ కలుపుకోవాలండి. ఇక్కడ మాకు కారం తగ్గింది, ఇంకొక వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. తర్వాత సాల్ట్ కూడా చెక్ చేసుకోవాలి. తర్వాత మెయిన్ అండి ఇక్కడ ఉల్లిపాయ వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ అండి. మిక్సీలో పట్టుకోవాలి, మెత్తగా పట్టుకొని వేసుకోవాలండి. మనము murukulu ఒత్తేటప్పుడు ఏమన్నా రఫ్గా ఉంటే మనకు ఇబ్బందిగా ఉంటుంది, అందుకని మెత్తగా పట్టుకున్నాక పిండిలోకి వేసుకోవాలి. తర్వాత వేడి నీళ్ళు వేసుకుంటూ ఇలా కలుపుకోవాలండి. అమ్మ అయితే ఇలా ఒకటేసారి కలిపింది, మనమైతే కొద్ది కొద్దిగా చిన్న బౌల్లో తీసుకొని కలిపేసుకోవాలి. చూడండి మనకు పిండి కన్సిస్టెన్సీ కూడా ఇలా ఉంటే సరిపోద్ది. మొన్న నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదండి, అప్పుడే గ్యారెలు చేశాను కదా, తొలి ఏకాదశికి పెట్టాను. అదే రోజు murukulu కూడా చేశానండి. ఇలా మురుకుల పావులోకి పిండి పెట్టేసుకొని ఇలా ఒత్తేసుకోవాలండి. మెత్తగా మనం బాగా ప్రెస్ చేయాలి, మసాజ్ చేసినట్టుగా పిండిని. తర్వాత గొట్టంలోకి పెట్టుకొని చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో, అలా వేసుకోవాలి. వేయడం ఇబ్బందిగా ఉంటే అలాంటివి లేనప్పుడు ఒక ప్లేట్లోకి వేసుకొని కూడా స్టెప్ బై స్టెప్ మనం మూకుట్లోకి వేసుకోవాలి. మూకుడు గుడిలో కూడా ఆయిల్ కూడా కొంచెం వెడల్పాటి మూకుడు ఉండి ఆయిల్ ఎక్కువగా ఉంటే మనకు చక్కగా కుక్ అవుతాయండి. హై ఫ్లేమ్లో నుండి కుక్ చేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్నాక ఒక వన్ మినిట్లోనే మనం టర్న్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మినపప్పుతో చేసాం కదా, కలర్ షేడ్ అవుతుందండి. అందుకని ఒక వన్ మినిట్ తర్వాత చూడండి ఇలా తిప్పేసుకోవాలి. తర్వాత ఇంకొక వన్ మినిట్ తర్వాత తీసేసుకోవాలి. మనం శనగపప్పుతో చేస్తాము, కొంచెం టైం పడుతుంది. మినపప్పుతో అయితే ఈజీగా తొందరగా తీసేసుకోవాలి, కలర్ షేడ్ అవుతుందండి. చూడండి అన్నీ చేసేసుకున్నాను.
ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. మనకు పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ స్నాక్ లాగా చాలా బాగుంటాయండి. ఇలా చేసి పెట్టండి, వాళ్ళ పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఒక వన్ మంత్ వరకు అయినా నిల్వ ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. మినపప్పుతో అయితే చాలా బాగుంటుంది, గుల్లగా క్రిస్పీగా ఉందండి. చూడండి, ఒకటి చుంచి చూపిస్తున్నాను, ఎంతో క్రిస్పీగా ఉందండి. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you అండి.